మనం ముందు వీడియోని కంటిన్యూ చేసినట్లయితే హస్తినాపురానికి రాజుని మంత్రిని చేయదలిచిరి. పెద్దవాడైన ధృతరాష్ట్రుడు అంధుడైనందున పాండురాజుని మహారాజుగా, విదురుణ్ణి మంత్రిగా నియమించిరి. ఈ కారణం వల్ల ధృతరాష్ట్రుడు ఎంతో దుఃఖించాడు. కొన్ని రోజుల తర్వాత వారికి వివాహం చేయదలిచిరి. ధృతరాష్ట్రునికి గాంధార రాజన కుమార్తెతో వివాహం చేయదలిచిరి. మొదటగా గాంధారరాజు సుబలుడు అంధుడికి ఇచ్చి వివాహం చేయడానికి అంగీకరించకపోయినా తరువాత కురువంశ ప్రతిష్టను, ఔన్నత్యాన్ని పరిగణించి ఆ వివాహానికి ఒప్పుకుంటాడు. ఆ వివాహానికి సుబలుని పుత్రుడు శకుని ఎంతో కోపిస్తాడు. గాంధారి ధృతరాష్ట్రుని అంధత్వం గురించి తెలుసుకొని తాను కూడా తన భర్తను అనుసరించాలని తన కళ్ళకు బట్టతో గంతలు కట్టుకుంటుంది. ఆ తరువాత వారి వివాహం ఎంతో వైభవంగా జరిపించారు. గాంధారి తన మంచి నడవడికతో అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. అలా కొన్ని రోజుల తర్వాత పాండురాజుకి వివాహం చేయదలిచిరి. ఆ సమయంలో కుంతికి స్వయంవరం ఏర్పాటు చేసిరి. కుంతిని కుంతి భోజనం చేత పెంచడం వల్ల ఆమెకు కుంతి అనే పేరు వచ్చింది. కుంతి దుర్వాస మహర్షిని గొప్ప భక్తి శ్రద్ధలతో వినయంగా సేవలందించి అతడికి ప్రీతి కలిగించినందుకు అతడు ఆమెకు జరగబోయే సంతానం గురించి గ్రహించి దేవతలలో ఎవరినైనా ఆహ్వానించి పుత్రుడిని పొందే వరాన్ని ఆమెకు ప్రసాదించాడు. కుంతి అద్భుత సౌందర్యవతి అయినందున స్వయంవరానికి ఎంతోమంది రాజులు, యువరాజులు వచ్చారు. వారిలో పాండురాజును చూసిన వెంటనే ఆమె హృదయం కంపిస్తుంది. దానితో ఆమె సిగ్గుపడుతూ పాండు మెడలో వరమాల వేస్తాది. ఆ కారణంతో స్వయంవరంలో ఎటువంటి దాడులు జరగలేదు. వారి వివాహం తర్వాత ఇద్దరు హస్తినాపురానికి చేరుకున్నారు. అక్కడ వారిని ఎంతో ఘనంగా ఆహ్వానించారు. కొన్ని రోజుల తర్వాత పాండురాజుకి రెండో వివాహం చేయదలిచి భీష్ముడు మంత్రదేశానికి సైన్యంతో వెళతాడు. అక్కడి రాజు శల్యుడు భీష్ముణ్ణి ఘనంగా స్వాగతించి అతడి రాకకు కారణం అడుగుతాడు. దానితో భీష్ముడు నీ సోదరిని పాండుకి రెండో భార్యగా వివాహం చేయమని కోరడానికి వచ్చానని చెబుతాడు. దానితో శల్యుడు ఎంతో సంతోషించి అపారమైన బంగారాన్ని, రత్నరాశుల్ని, పశువులను కానుకగా ఇచ్చి తన సోదరైన మాద్రిని భీష్ముని వెంట పంపుతాడు. ఒక శుభముహూర్తం చూసి మాద్రి పాండులకు వివాహం ఘనంగా చేశారు. వారి వివాహం తర్వాత పాండురాజు తన ఇద్దరి భార్యలతో ఎంతో సుఖంగా గడిపాడు. అలా మాద్రితో తన వివాహం జరిగిన 30 రోజుల తర్వాత పాండు ప్రపంచ రాజ్యాలను జయించడం కోసం సైన్యంతో హస్తినాపురాన్ని విడిచి వెళతాడు. శక్తిమంతుడైన పాండురాజు యుద్ధంలో ఎంతో మంది రాజులను ఓడించాడు. దీనితో పాండురాజుని ప్రపంచంలోనే గొప్ప చక్రవర్తిగా భావించిరి. చివరకు హస్తినాపురానికి తాను జయించుకు వచ్చిన సంపదను చూసి ప్రజలు అతన్ని పూర్వీకులైన శంతనుడు, భరతునితో సమానమని భావించి ఎంతో ఘనంగా స్వాగతించారు. కొన్ని రోజుల తర్వాత దేవక మహారాజుకు శూద్రపత్ని ద్వారా ఒక అందమైన కూతురుందని వినిన భీష్ముడు వెంటనే ఆమెకు విదురునికి వివాహం జరిపించాడు. విదురుడు తన భార్య సులభ ద్వారా తనకు సమానమైన అనేక మంది గుణవంతులను సంతానంగా పొందుతాడు. కానీ ఇది మన తెలుగు మహాభారతంలో అయితే లేదు. కేవలం అతన్ని బ్రహ్మచారిగా చూపిస్తారు. నిజానికి అతడు బ్రహ్మచారి అయితే కాదు. కొన్ని రోజుల తర్వాత గాంధారి గృహానికి వ్యాసదేవుడు అతిథిగా వచ్చినప్పుడు గాంధారి అతనికి చక్కటి ఆతిథ్యమును అందిస్తుంది. దానితో ప్రీతి చెందిన వ్యాసదేవుడు ఆమెను ఏదైనా వరం కోరుకోమని సలహా ఇచ్చాడు. అందుకు గాంధారి తన భర్త వంటి బలవంతులు నూరుగురు పుత్రులు కావాలని కోరుకుంటుంది. అలాగే మనసులో తనకు తాను ఒక పుత్రిక పుడితే బాగుంటుందని కోరుకుంటుంది. ఆ వరంతో కొంతకాలం తర్వాత గాంధారి గర్భం దాల్చుతుంది. 2 సంవత్సరాలు గడిచిన తర్వాత గాంధారికి ప్రసవ సూచనలు కనిపించకపోవడంతో అందరూ ఎంతో ఆందోళనకు చెందారు. అలాగే పాండురాజు తన ఇద్దరి భార్యలతో ఒకరోజు అడవికి వేట వెళ్ళినప్పుడు జింక రూపంలో ఉన్న కిందమ ఋషిని బాణంతో వేస్తాడు. వెంటనే ఆ ముని తన నిజస్వరూపంలోకి వచ్చి, నేను నా భార్యతో సంభోగిస్తుందని నీవు తెలియక నాపై బాణం వేశావు. అందుకు నీవు నన్ను చంపినందున నీవు ఏ రోజైనా నీ భార్యతో సంభోగించినప్పుడు నీవు తప్పక మరణిస్తావని శాపం ఇచ్చాడు. అందుకు పాండు, నేను తెలియక చేసిన తప్పును క్షమించమని ఎంత కోరుకున్నా కూడా కిందమ ఋషి శాప విముక్తి అయితే కలిగించాడు. దానితో పాండురాజు నిరాశ చెంది హస్తినాపురానికి తిరిగి వచ్చి తాను చేసిన తప్పు వల్ల ఆ రాజసింహాసాన్ని, హస్తినాపురాన్ని త్యజించి అడవులలో నివసించడానికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా పాండురాజు అడవులలో ఉండిపోతాడు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కామెంట్లో కుంతికి ఎంతమంది పుత్రులో తెలియజేయండి.